మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే chaitra amavasya, అతిపెద్ద అమావాస్య. ఈరోజు రాత్రి 7లోపు ఒక రూపాయి బిళ్ళను అక్కడ పెడితే చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో వారికి, మీ ఇంటికి రాజయోగం పడుతుందని, సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య రోజు రూపాయి బిళ్ళతో ఏం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. హిందూ మతం సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు. చైత్ర మాసంలో చివరి రోజుకి chaitra amavasya అని పేరు. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. దగ్గరలో నది లేకుంటే ఇంట్లోనే గంగాజలాన్ని కలిపిన నీటితో స్నానం చేయాలి. ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది. ఇలాంటి అద్భుతమైన రోజు ఒక రూపాయి బిళ్ళను తీసుకుని చిన్న పని చేస్తే ఆ అమావాస్య వలన మీకు ఎలాంటి దోషాలు రాకుండా ఉంటాయి. మనిషి మనుగడకు డబ్బు చాలా అవసరం. ఆ డబ్బు మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలంటే ఈ అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను తీసుకొని మీ ఇంటిపైన ఎత్తైన ప్రదేశంలో పెట్టి ఉంచండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత 3 ఎర్రటి వస్త్రాలను తీసుకొని ఆవు పాలతో ముంచి పిండి ఒక రూపాయి బిళ్ళను పెట్టి మూట కట్టండి. ఆ తర్వాత ఈ 3 మూటల్ని కూడా కలిపి ఒకే మూటగా ముడి వేయండి. అలా వేసేటప్పుడు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఆ తర్వాత ఈ మూటను సింహద్వారానికి లోపలికి వచ్చేటట్టుగా కనిపించే విధంగా కట్టండి. ఇలా ఈ పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. వచ్చేది సామాన్యమైన అమావాస్య కాదు, ఎన్నో శక్తులను కలిగిన అమావాస్య. ఈ అమావాస్య ప్రభావం మా ఇంటి మీద పడకూడదు, మా ఇంట్లో వారికి ఈ అమావాస్య వలన ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు రాత్రి 7 లోపుగా మీ ఇంటిపైన, అంటే మీ ఇంటిపై ఎత్తున ప్రదేశంలో ఒక రూపాయి బిళ్ళను పెట్టి ఉంచండి.
టెర్రస్ మీద అయినా సరే ఒక రూపాయి బిళ్ళను పెట్టి వదిలివేయండి. ఈ అమావాస్య రోజు మీరు ఏ పరిహారాలు చేసినా చేయకపోయినా ఒక రూపాయి బిళ్ళను ఇంటిపై భాగంలో పెట్టినట్లయితే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ మీ ఇంటి మీదకి రాదు. మీ ఇంట్లో వారిపై కూడా ఎలాంటి చెడు ప్రభావం ఉండదు. లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ మీ ఇంటిపై ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఉన్నవారు మాత్రం 3 రూపాయి బిళ్ళలను 3 ఎర్రటి వస్త్రాలలో వేసి మూట కట్టి ఆ 3 మూటలను ఒక మూటగా కట్టి ప్రధాన ద్వారం దగ్గర కడితే మంచి లాభం కనిపిస్తుంది. ఇలా అమావాస్య రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాలు చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా అద్భుతమైన అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను ఇంటిపై పెట్టి ఎలాంటి దోషాలు లేకుండా సంతోషంగా జీవించండి. బుధవారం రోజు అమావాస్య తిథి వస్తే దానిని బుధ అమావాస్య అంటారు. ఇది ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులను కలిగిన అమావాస్య. కొన్ని వేల సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే అమావాస్య పర్వదినం రేపు బుధవారం రాబోతూ ఉన్నది. ఇలాంటి అద్భుతమైన రోజున ఒక చెట్టు కొమ్మను తెచ్చి మీ ఇంట్లో అక్కడ పెడితే తిరుగులేని యోగం కలుగుతుందని, అన్ని రకాల దృష్టి దోషాలు, నరఘోష, నరపీడ, నరకన్ను పోతాయని పెద్దలు అంటూ ఉన్నారు. అంతేకాదు అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈ బుధవారం అమావాస్య రోజు ఏ చెట్టు కొమ్మను ఇంటికి తెచ్చుకుని ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో ఎదగాలని, ఉన్నత స్థితిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అలాంటి అదృష్టాన్ని తెచ్చిపెట్టే అమావాస్య ఈ బుధ అమావాస్య. బుధవారం రోజు అమావాస్య వస్తే దానిని బుధ అమావాస్య అంటారు. ఇది ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. ఇలాంటి అద్భుతమైన రోజున ఒక శక్తివంతమైన చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే ఎంతటి పేదవాడైనా సరే కుబేరులు అవుతారు. మరి ఆ చెట్టు కొమ్మ ఏమిటంటే గారమండ. గార చెట్టు లేదా గారమండ ప్రతి ఊర్లో ఉంటాయి. ముఖ్యంగా పల్లెటూర్లలో ఈ చెట్టు ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. పల్లెటూర్లలో ఉండేవారికి ఈ చెట్టు గురించి బాగా తెలుసు. ఈ గార చెట్టుకు అతీత శక్తులు ఉంటాయి. ఈ చెట్టు ఇంట్లోని అన్ని రకాల దోషాలను, గ్రహ దోషాలను, నెగిటివ్ శక్తులను తిప్పికొడుతుంది. ఇంట్లోని వాస్తు దోషాలన్నీ పోగొడుతుంది. ఈ చెట్టు విశిష్టతను గుర్తించిన మన పూర్వీకులు, ఋషులు ఇలా బుధవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు ఈ చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకునేవారు. బుధ అమావాస్య రోజు ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న చెట్టును ఉపయోగించి ఇంట్లోని నరదృష్టిని పోగొట్టుకోవచ్చు. ఈ విషయాన్ని అందరూ గ్రహించండి. బుధ అమావాస్య రోజు దగ్గరలో ఎక్కడైనా సరే గార చెట్టు ఉందేమో చూసుకుని ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి నీరు పోసి మా ఇంటిని బాగు చేసుకోవడానికి నిన్ను తీసుకుని వెళ్తూ ఉన్నాం తల్లి అని నమస్కరించి చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకుని ఇంటి ముందు గోడపై పెట్టి బరువును ఉంచాలి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటల్లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. గోడ మీద కానీ, గేటు ముందు కానీ, లేదా సింహద్వారం పక్కన కానీ ఎక్కడైనా సరే ఈ గారమండను పెట్టవచ్చు. బుధ అమావాస్య రోజు ఇలా చేయటం ఎంతో శ్రేయస్కరం. ఒక్కసారి మన కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాం. ఇలాంటి సమయాల్లో వచ్చే దుష్ట శక్తులను గారమండ తరిమి కొడుతుంది. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా పోగొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలాగా చేస్తుంది. మన అభివృద్ధే నరదృష్టికి కారణమవుతుంది. అలా నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ ఉంటే గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, సంతానం కలక్కపోవటం, ఉద్యోగం రాకపోవటం ఇలా అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యలు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా రేపు బుధ అమావాస్య రోజు ఒక గారమండను తెచ్చి ఇంటి ముందు పెట్టుకోండి, సంతోషంగా జీవిస్తారు. chaitra amavasya రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు 2 లేదా అంతకు మించి నదులు కలిసే చోట స్నానం చేస్తే మరింత పుణ్యఫలం వస్తుంది. అలా చేయటం కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే మంచిది. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇక ఈ chaitra amavasya రోజు ఉదయాన్నే నిద్రలేచి ప్రవహించే నీటిలో స్నానం చేస్తే చాలా మంచిది. ప్రవహించే నీటిలో స్నానం చేయలేని వారు ఇంటి వద్ద అయినా సరే ఉదయాన్నే స్నానం చేయాలి. అలా స్నానం చేసే సమయంలో గల్లులుప్పును కానీ, 5 తులసి ఆకులను కానీ లేదా 5 పచ్చి పాల చుక్కలను కానీ వేసుకుని స్నానం చేయాలి. ఈరోజు ఇలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు దరిద్రము పోతుంది, మీ దశ మారిపోతుంది. కనుక chaitra amavasya రోజు మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర తినకూడదని శాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు ఎవ్వరూ ఈ కూరలు తినవద్దు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు ఈ పదార్థాలు తినవద్దు. కాదని తింటే ఉదర సంబంధమైన జబ్బులు వస్తాయి. మీ ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, చేతిలో డబ్బులు మిగలవు. వీటితో పాటుగా ఈరోజు నాన్ వెజ్ను కూడా ముట్టుకోకూడదు. అంటే మాంసము, గుడ్లు, రొయ్యలు, పీతలు ఇలాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు. చైత్ర అమావాస్య ఒక మంచి పర్వదినం కనుక ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. అడుక్కునే స్టేజికి పోతారు. సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. కనుక ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర, నాన్ వెజ్ ఈ కూరలను ఇంట్లో వండకూడదు, తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. 7 జన్మల దరిద్రం పడుతుంది, చేతిలో పైసా కూడా మిగలదు. కాబట్టి chaitra amavasya రోజు తప్పక ఈ ఆహార నియమాలను పాటించండి. అలాగే ఈ అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది.
అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమకాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచేయవు, దిష్టి నరఘోష తగలవు. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం లం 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 ఓం లం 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 దిష్టిర్ దిష్టి నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమకాలికి ఈ అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీకు ఉన్న దిష్టి మొత్తం కూడా పోతుంది. ఈరోజు అంటే chaitra amavasya రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. chaitra amavasya రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతమవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది కనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు, కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతమవుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే chaitra amavasya రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకోవడానికి అద్భుతమైన రోజు. ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్తేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి వెంట ధనం వస్తుంది. కొంతమంది ఎంత సంపాదించినా ధనం అస్సలు నిలవదు, ఖర్చయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది. ఇలా దరిద్ర సమస్యలు ఉన్నవారు chaitra amavasya రోజు ఉప్పుతో ఒక పరిహారం చేస్తే వద్దన్న ధనం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది కనుక ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావించవచ్చు. ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి వచ్చింది. అంతేకాదు, ఉప్పుకు దరిద్రాన్ని తరిమి కొట్టే అతీత శక్తులు కూడా ఉన్నాయి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతుంది, మనకు ఉన్న దరిద్రాన్ని వదిలివేస్తుంది. అందుకే తాంత్రిక పరిహారాలలో ఉప్పును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి ఉప్పుతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కనుక 100% మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఏం చెయ్యాలి అంటే, ఈ chaitra amavasya రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత, అంటే 6:30 తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక గాజు గ్లాసు, గల్లులుప్పు, 5 తులసి ఆకులు తీసుకోండి. ఈ 3 వస్తువులు ఉంటే చాలు. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవే. ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకొని దానిలో నిండుగా గల్లులుప్పు పోయండి. కేవలం గాజు గ్లాసు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు, ఏ ఇతర గ్లాసులు వాడకూడదు. ప్లాస్టిక్ గ్లాసు కూడా వాడుకోవచ్చు. అంటే యూజ్ అండ్ త్రో గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసును అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. ఇలా గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో నిండుగా ఉప్పు వేయండి. ఈ ఉప్పు మీద 5 తులసి ఆకులు వేయండి. తులసి ఆకులు చాలా పవిత్రమైనవి. నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి తులసి ఆకులకు ఉంది. అటువంటి తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కనుక 100కు 100% ఫలితం వస్తుంది. అలా తులసి ఆకులను ఉప్పు మీద పెట్టిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును మీ చేతిలో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును తీసుకుని చివరిలో వంటగదిలోనికి వెళ్ళి గ్యాస్ పొయ్యి పక్కన ఎడమవైపు ఈ గ్లాసును పెట్టి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఏదో తెలియని దుష్టశక్తి ఉంది. ఆ దుష్టశక్తి వలన మా ఇంట్లో అన్ని కష్టాలు నష్టాలే ఎదురవుతూ ఉన్నాయి. ఆ దుష్టశక్తి పోయి లక్ష్మి మా ఇంటికి రావాలి అని కోరుకోండి. ఇక ఆ ఉప్పు గ్లాసును అక్కడ అలా రాత్రంతా వదిలివేయండి. ఇలా వదిలివేయటం వలన ఇంట్లో ఉన్న దుష్టశక్తిని, నెగిటివ్ ఎనర్జీని ఆ ఉప్పు అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా పెట్టిన ఉప్పును మరునాడు ఉదయం తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. chaitra amavasya రోజు ఇలా ఈ ఉప్పు పరిహారం చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆమె వెంటే డబ్బు కూడా వస్తుంది. ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా chaitra amavasya రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.